మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సేవాలాల్ జనసేన జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సేవాలాల్ సేన మహిళా విభాగం కమిటీలో సేవాలాల్ మహిళా సేన జిల్లా అధ్యక్షురాలిగా పర్వతగిరి గ్రామం సోంబ్లా తండాకు చెందిన భూక్య శ్రవంతి మోహన్ నాయక్ ను ఏకగ్రీవంగా ఎన్నుకొని నియామక పత్రాన్ని జాతీయ కోర్ కమిటీ సభ్యులు ధారావత మోతిలాల్ నాయక్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సేవాలాల్ వెంకన్న నాయక్ చేతుల మీదుగా అందజేశారు అనంతరం భూక్య శ్రవంతి మోహన్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలుగా బాధ్యతలు అప్పగించిన జిల్లా కమిటీకి రాష్ట్ర

ఈరోజు సేవాల సేన నూతన కమిటీ ఎన్నికలో భాగంగా మానుకోట జిల్లా మహిళా విభాగం కమిటీని ఎన్నుకోవడం జరిగింది మహిళా సేన నూతన మానుకోట జిల్లా అధ్యక్షురాలిగా ముఖ్య స్రవంతి మోహన్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఆమె మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి జాతి కోసం నేను కూడా జాతి శ్రేయస్సు కోసం జాతి ఒక ముందడుగు ఉంటానని చెప్పేసి మరి మాతో పాటు మరి ఈ సేవలసలో భాగస్వామ్యం పంచుకొని నేడు మరి జిల్లా అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు అప్పగించడం జరిగింది పరవతగిరి గ్రామం సోమ్లా తండ గ్రామ పంచాయతీ చిన్నటువంటి శ్రవంతి మోహన్ నాయక్ గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు ఇక్కపై నుండి ఆమెకి ఇచ్చినటువంటి బాధ్యతను ఆమె తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పేసి ఆమె ఇవ్వడం జరిగింది జాతి శ్రేయస్సు కోసం జాతి మనుగడ కోసం జాతిలో జరుగుతున్నటువంటి అన్యాయాలను అక్రమాలను ఎక్కడికక్కడ మహిళలపై జరుగుతున్న దాడులను ఎక్కడికక్కడ ఖండించడానికి ఆమె గొంతుకై వినిపిస్తుందని చెప్పేసి అందరం కూడా ఏకగ్రీవంగా ఆమెను ఎన్నుకోవడం జరిగింది ఈ ఎన్నికకు సహకరించినటువంటి జిల్లా కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు రాష్ట్ర కమిటీ జాతీయ కమిటీ నాయకులకు అందరికి కూడా మండల నాయకులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సేవలాల్ సేన నూతన కమిటీ ఎన్నికలో భాగంగా మానుకోట జిల్లా మహిళా విభాగం కమిటీని ఎన్నుకోవడం జరిగింది మహిళా సేన నూతన మానుకోట జిల్లా అధ్యక్షురాలిగా ముఖ్య శ్రవంతి మోహన్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఆమె మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి జాతి కోసం నేను కూడా జాతి శ్రేయస్సు కోసం జాతి ఒక ముందడుగు ఉంటానని చెప్పేసి మరి మాతో పాటు మరి ఈ సేవలసినలో భాగస్వామ్యం పంచుకొని నేడు మరి జిల్లా అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు అప్పగించడం జరిగింది పరవతగిరి గ్రామం సోమ్లా తండ గ్రామ పంచాయతీ అయినటువంటి శ్రవంతి మోహన్ నాయక్ గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు ఇక్కపై నుండి ఆమెకి ఇచ్చినటువంటి బాధ్యతను ఆమె తూచా తప్పకుండా పాటిస్తా అని చెప్పేసి ఆమె ఇవ్వడం జరిగింది జాతి శ్రేయస్సు కోసం జాతి మనుగడ కోసం జాతిలో జరుగుతున్నటువంటి అన్యాయాలను అక్రమాలను ఎక్కడికక్కడ మహిళలపై జరుగుతున్న దాడులను ఎక్కడికక్కడ ఖండించడానికి ఆమె గొంతుకై వినిపిస్తుందని చెప్పేసి అందరం కూడా ఏకగ్రీవంగా ఆమెను ఎన్నుకోవడం జరిగింది ఈ ఎన్నికకు సహకరించినటువంటి జిల్లా కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు రాష్ట్ర కమిటీ జాతీయ కమిటీ నాయకులకు అందరికీ కూడా మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం జై సేవలాల్ సేన నందులాల్ జిల్లా అధ్యక్షుడు నందులాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలుగా ముఖ్య సీ గారిని ఎన్నుకోవడం జరిగింది ఆమెకు ఆర్థిక శుభాకాంక్షలు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను జై సేవలాల్ జై జై సేవలాల్ నమస్తే అండి నేను ముఖ్య సావంతి మోహన్ నాయక్ మరో సోమతన్న గ్రామానికి చెందిన వాసిని వచ్చేసి మన సో మన సేనా టీం వాళ్ళు నన్ను పచ్చి సంస్థలు పనిచేస్తున్నందుగా నన్ను అంటే నా వీధి నిర్వహణ చూసి గుర్తించి నన్ను మహిళా సేనా అధ్యక్షురాలిగా నించారు నేను నా వీధి నిర్వహణను నేను వ్యక్తంగా చేస్తానని మనవి చేస్తున్నాను మహిళలకు ఎలాంటి ఆపాద వచ్చినా ఏం జరిగినా కూడా నా వంతు కృషిగా నేను చేసి ముందుంటానని మన టీంకి నేను మాటిస్తున్నాను वर्दी महिला सेना नायकत्व वर्दी लाली महिला सेना नायकत्व वर्दी लाली जय सेवालाल सेना जय सेवालाल सेना